2014లో రాష్ట్రం వచ్చినాడు మనకు ఆ రోజు కాంగ్రెస్ వాళ్ళు ప్రభుత్వాన్ని అప్పచెప్పి రాష్ట్రాన్ని అప్పచెప్పి పోయింది. మనకు అప్పచెప్పినాడు మన రాష్ట్రం మీద ఉన్న అప్పు 72,000 కోట్ల రూపాయలు. 72,000 కోట్ల రూపాయలు. మనం దిగిపోయినాడు అప్పు గురించి చెప్పాలి, అప్పుతో పాటు మీకు ఆదాయం గురించి కూడా చెప్పాలి. అప్పుతో పాటు అప్పేమో 72,000 కోట్లు. రాష్ట్రం యొక్క తలసరి ఆదాయం, 1,14,000 రూపాయలు. అంటే జుట్టుకు 1,14,000 రూపాయల ఆదాయంతో మనకు అప్పచెప్పింది. అట్లాగే బడ్జెట్లో పెడతాం రెవెన్యూ సర్ప్లస్ అంటాం. రెవెన్యూ సర్ప్లస్ అంటే ఏంది? జీతాలు ఇయ్యంగా, పెన్షన్లు ఇయ్యంగా, మిత్తిలు కట్టంగా, అప్పులు కట్టంగా, సబ్సిడీ కట్టంగా రాష్ట్ర ఆదాయము రాష్ట్ర ఖర్చు కంటే ఎక్కువ ఉంటే దాన్ని రెవెన్యూ మిగులు రాష్ట్రం అంటారు, రెవెన్యూ సర్ప్లస్ అంటారు. మనకు అప్పచెప్పినాడు 369 కోట్లు రెవెన్యూ మిగులు. ఏది? 2014లో 72,000 కోట్ల అప్పులు, తలసరి ఆదాయం 1,14,000, 369 కోట్ల రెవెన్యూ సర్ప్లస్. ఇది మనకు అప్పచెప్పిన పరిస్థితి. మరి మనం దిగిపోయినాడు పరిస్థితి ఏందో ఎరికేనా? మనం దిగిపోయే నాడు తలసరి ఆదాయం 1,14,000 రూపాయలున్న తలసరి ఆదాయాన్ని 3,56,000 రూపాయలకు చేసినాడు KCR గారి ప్రభుత్వం. ఎట్లా పెరిగిందని మీరు అడగచ్చు. ఇప్పుడు సీనన్న ఏం చెప్పిండు? నాకు రాష్ట్రం వచ్చినాడు జూన్ 2014లో నాకు భూమి ఉన్నది 4 ఎకరాలు, దాని విలువ ఎంత ఉండే ఆ రోజు? ఎకరానికి 2 లక్షలు. KCR దిగిపోయినాడు ఎంత ఉంది? కోటి రూపాయలు. ఎన్ని రెట్లు పెరిగింది? ఎన్ని రెట్లు పెరిగింది? 50 రెట్లు పెరిగిందా? సరే, ఆయన గుట్ట పక్కకున్నాడు కాబట్టి 50 రెట్లు పెరిగింది. గుట్ట కొద్దిగా దూరం ఉన్నోడు కూడా 30 రెట్లు 20 రెట్లు అయితే పెరిగింది కదా. లక్షాధికారులు కోటీశ్వర్లు అయినరా కాలేదా? ఏమవుతుంది దాంతో? ఏమవుతుందంటే ఒక గొప్ప మాట చెప్పిండు శ్రీనివాస్ గారు. ఏం మాట్లాడిండు? నా బిడ్డ కోటీశ్వరరాలు అయ్యింది. ఏమవుతుంది అన్నట్టు దాంతో ఏమవుతుంది అంటే ఒక భూమి విలువ పెరిగితే, పిచ్చోళ్ళు చాలామంది ఏమనుకుంటారు అంటే భూమి అంటే రియల్ ఎస్టేట్ అనుకుంటారు. రియల్ ఎస్టేట్ కాదు. భూమితో ఉండేది ఏమిటిది అంటే 4 ఎకరాలు ఉంటే దబ్బన నాకు సడన్గా గుండెపోటు వచ్చి పీకిన అనుకున్నాను. ఎందుకంటే అందరం పుడతాం సస్తాం, డేట్ ఎప్పుడన్నది మన చేతులు లేదు, కానీ అందరం పుడతాం పోతాం. నేను పుట్టుకుమని పోయినా అనుకో, నాకేముంటుంది నా మనసులో? నా 4 ఎకరాల పొలం ఉన్నది, దానికి విలువ ఉన్నది, దబ్బన నాకేమన్నా అయినా నా బిడ్డ పెళ్ళికి డోకా లేదు, నా కొడుకు ఏమైనా వ్యాపారం పెట్టుకుంటే డోకా లేదు, ఇల్లు కట్టుకుంటానంటే ఇబ్బంది లేదు, ఒక్క ఎకరం పొలం అమ్మితే చాలు మంచిగా బ్రహ్మాండంగా నా కుటుంబం మంచిగా ఉంటుంది అనే ధైర్యం ఒక మనిషికి ఆ ఆస్తి విలువ వల్ల ఉంటుంది. 2 లక్షలు ఉన్నది కోటి రూపాయలు అయితే ఎన్ని రెట్లు పెరుగుతుంది దాని కాన్ఫిడెన్స్? ఎంత విశ్వాసం పెరుగుతుంది మనిషికి? పెరగదా? ఒక గది KCR ఏం చేసిండు అంటే ఒక గా పని చేసిండు.
తలసరి ఆదాయం 1,00,014 రూపాయలు ఉన్నది, 1,14,000 రూపాయలు ఉన్నది 3,47,000, 3,50,000 చేసిండు. అటెనక రెండోది నేను అనేది మీరు గుర్తుపెట్టుకోండి, దయచేసి వినండి, దయచేసి గుర్తుపెట్టుకోండి. మనకు రాష్ట్రం కాంగ్రెస్ వాళ్ళు అప్పచెప్పినాడు 369 కోట్లు రెవెన్యూ మిగులు. మనం దిగిపోయిన నాడు 2023లో అన్ని జీతాలు ఇయ్యంగా, అన్ని రకాల పెన్షన్లు ఇయ్యంగా, అన్ని రకాల మిత్తిలు కట్టంగా, అన్ని రకాల అప్పులు కట్టంగా మనం ఏం చేసినాం? ఎందుకంటే రాష్ట్రము యొక్క బడ్జెట్ సైజ్ కూడా పెరుగుకుంటూ వచ్చింది. మొదటి సంవత్సరం బడ్జెట్ సైజ్ ఎంత? 60,000 కోట్లు. దిగిపోయినాడు బడ్జెట్ సైజ్ ఎంత? 3 లక్షల కోట్లు. 5 రెట్లు పెరిగింది. కాబట్టి ఏం చేసినాం మనం ఆనాడు? ఇగో రెవెన్యూ మిగులు మనం వచ్చినాడు 369 కోట్లుంటే మనం దిగిపోయేనాడు 5,944 కోట్ల రూపాయల మిగులుతోని ఈ కాంగ్రెస్ వాళ్ళకి అప్పచెప్పినాం. అంటే మనకిచ్చిన దానికి దగ్గర దగ్గర 20 రెట్లు ఎక్కువ రెవెన్యూ మిగులుతోని వాళ్ళకి అప్పచెప్పినాం. బడ్జెట్ 60,000 కోట్లతో అప్పచెప్తే 3 లక్షల కోట్ల బడ్జెట్ అప్పచెప్పినాం. రెవెన్యూ మిగులు 369 కోట్లతో అప్పచెప్తే 5,944 కోట్లతో అప్పచెప్పినాం. అదేవిధంగా తలసరి ఆదాయం 1,14,000తో అప్పచెప్తే 3,50,000తో ఈ సన్నాసులకు అప్పచెప్పినాం. నేను ఇంకొక మాట అడుగుతా మిమ్మల్ని, మనకు మన పిల్లల తరానికి తేడా ఏందో ఎరికేనా? మన తరంలో, మా తండ్రుల తరంలో, మా పెద్దోళ్ళ తరంలో, మా చారంకుల్ తరంలో ఏముండే? ఒక మనిషి జీవితకాలం కోరిక ఏముంటుండే? నేను ఉద్యోగం ఎక్కినా లేకపోతే నేను ఒక పని ఎక్కినా, దిగిపోయే నాటికి, నేను రిటైర్మెంట్ అయ్యే నాటికో ఇల్లు ఉండాలి, ఇది కోరిక. ఏదో అప్పో సప్పో చేయాలి, కూడబెట్టుకోవాలి, మొత్తానికి నేను రిటైర్ అయ్యేసరికి నేను అద్దింట్లో ఉండద్దు, కిరాయి ఇంట్లో ఉండద్దు, పోయి నా ఇంట్లో నేను చావాలి, ఇది కోరిక ఉంటుంది. కానీ ఇవాళ పరిస్థితి ఏంది? ఒక పిల్లగాడో పిల్లనో మీ అమ్మాయో అబ్బాయో ఉద్యోగం రాగానే ఏం చేస్తారు? మొదలు ఫ్లాట్ కొంటుండ్రా లేదా? కొంటురా కొంటలేరా? ఒక IT ఉద్యోగమో లేకపోతే ఇప్పుడు ఇవాళ ఒక ఫార్మాస్యూటికల్ కంపెనీలో ఉద్యోగమో, ఎందుకు? ఎందుకంటే ఇదివరకు ఇప్పటికి తేడా ఏంటంటే, ఒకప్పుడేమో ఉద్యోగం దిగిపోయినాడు ఇల్లు కావాలని ఆలోచన చేద్దురు, కానీ ఇవాళ ఏం ఆలోచన చేస్తాను? ఉద్యోగం ఎక్కంగానే ఇల్లు కావాలని ఆలోచన చేస్తాను. ఎందుకు? ఎందుకంటే సమాజంలో వచ్చిన మార్పు అది. ఏం మార్పు వచ్చింది? ఇవాళ నువ్వు కేవలం ఉద్యోగం ఎక్కంగానే ఇంకా 30 ఏళ్ళు ఈ పిల్లగాడో పిల్లనో పనిచేస్తారు, వీళ్ళు సంపాదించుకునే తెలివి ఉంది, చదువు ఉంది, అవకాశాలు ఉన్నాయి అని బ్యాంకులు కూడా గుర్తించినాయి. కాబట్టే అప్పిస్తానాయి. అప్పు ఎందుకు ఇస్తానాయి? అది అప్పు కింద చూస్తలేరు వాళ్ళు, పెట్టుబడి అనుకుంటాను. ఆ పిల్ల మీద పిల్లగాని మీద ఎదుగుతున్నోళ్ళు కాబట్టి, తెలివి ఉన్నోళ్ళు కాబట్టి, బుర్ర ఉన్నోళ్ళు కాబట్టి రేపు మళ్ళీ కడతారు కాబట్టి పెట్టుబడి పెడుతున్నా అనుకొని 20 లక్షలో 30 లక్షలో 40 లక్షలో ఎంత అయితే అంత బ్యాంకులు అప్పిస్తాను. ఓ గట్లనే తెలంగాణ రాష్ట్రం కూడా పెరుగుతున్న రాష్ట్రం కాబట్టి, తెలివి ఉన్న నాయకుడు ఉన్నాడు కాబట్టి, సంపద పెంచే తెలివితేటలు ఉన్న నాయకుడు కాబట్టి 2014 నుంచి 2024 వరకు మనకు 72,000 కోట్ల అప్పుతోని మనకప్పచెప్తే మనమేం చేసినాం? దానికి ఒక దిక్కు పాత బాకీలు కట్టుకుంటా, ఇంటింటికి నీళ్ళు ఇచ్చుకుంటా, కరెంటు సమస్య పరిష్కారం చేసుకుంటా, 1,00,000 కోట్లు రైతుల ఖాతాల్లో రైతు బంధు రూపంలో, 1,00,000 కోట్లల్లో మళ్ళీ రుణమాఫీ రూపంలో రకరకాలుగా ఇంకోవైపు ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టుకుంటా, చెరువులను బాగు చేసుకుంటా, ఊర్లను బాగు చేసుకుంటా, జీతాలు పెంచుకుంటా, ఇంతమందిని కడుపులో పెట్టుకొని చూసుకుంటా చేసిన అప్పు మొత్తం ఎంతనాయా 10 ఏళ్ళల్లా అంటే 4,17,000 కోట్లు. అంటే సంవత్సరానికి 40,000 కోట్లు అప్పు మనం చేసినాం. అప్పు కాదు నిజంగా చెప్పానంటే అది పెట్టుబడి. ఇవాళ అప్పు చేస్తేవి, అప్పు చేసి నల్లగొండ జిల్లాలో దామరచెర్లలో పెద్ద విద్యుత్ కేంద్రం కట్టినాం, 4,000 మెగావాట్ల విద్యుత్ కేంద్రం కట్టినాం. అది అప్పు అంటావా పెట్టుబడి అంటావా? అది భవిష్యత్తు మీద పెట్టిన పెట్టుబడి కదా. కరెంటు లేకపోతే ఇండస్ట్రీ ఎట్లా నడుస్తుంది? కరెంటు లేకపోతే వారానికి 3 రోజులు పవర్ హాలిడే ఉండే తెలంగాణలో, మరి ఎట్లా నడవాలి? రేపటి రోజున కార్మికునికి రెక్కాడితే కానీ డొక్కాడని కార్మికునికి వారానికి 3 రోజులు ఇంట్లో వండమంటే యాడికెళ్ళి నడుస్తుంది? అందుకే KCR గారు మన భవిష్యత్తు మీద పెట్టుబడి పెట్టిండు. సంవత్సరానికి 40,000 కోట్లు తీసుకొచ్చి మనకు అవసరం, భవిష్యత్తుకు అవసరం ఉన్న ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్టిండు. అది కాళేశ్వరం కావచ్చు, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కావచ్చు, సీతారామ కావచ్చు, దామరచర్ల విద్యుత్ కేంద్రం కావచ్చు, యాదాద్రి గుడి కావచ్చు, 33 జిల్లాల్లో 33 మెడికల్ కాలేజీలు కావచ్చు, 2600 రైతు వేదికలు కావచ్చు, 1,00,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో వేసుడు కావచ్చు. ఇట్లా ఒక్కొక్కటిగా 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 KCR గారు మన భవిష్యత్తు కోసం 10 ఏళ్లలో మన పిల్లల భవిష్యత్తు కోసం పెట్టుబడి పెట్టిండు. నేను ఒక్క మాట అడుగుతున్నా సోదరులారా, ఇవాళ జీతాలకు పైసలు లేవని చెప్పే సన్నాసులు, ఇచ్చిన హామీలకు నెరవేర్చే ముఖం లేని సన్నాసులు అడగాల మీరు ఖచ్చితంగా. ఏం అడగాలి? 10 ఏళ్ళు మరి మీరు లేరా అసెంబ్లీలో? 10 ఏళ్ళు బడ్జెట్లు పెట్టినప్పుడు మీరు లేరా? 10 ఏళ్ళు controller and auditor general CAG రిపోర్ట్లు వచ్చినప్పుడు మీరల్లా లేరా? ఇంకొకటి నాకు తెలియక అడుగుతా, లగ్గం పెట్టుకునే ముందు చూస్తారా, లగ్గం అయిపోయినాక చెప్తారా? ఎవడన్నా లగ్గం పెట్టుకునే ముందు చూస్తారు కదా, ఆడ ఏమున్నది పరిస్థితి, అవతల అత్తగారింటికి పిల్లనిస్తున్నాం, కొత్తింటికి వాళ్ళు ఉన్నోళ్ళ లేనోళ్ళ, ఏం సంగతి, ఏమున్నది ఏం లేదు చూసుకుంటామా లేదా? దీన్ని చూసుకొని చేస్తాం. మరి నువ్వు హామీలు ఇచ్చేనాడు, ఈ అభయహస్తం అని మేనిఫెస్టో ఇచ్చేనాడు, ఆ రోజు సోయి లేదా? ఆ రోజు అడిగితే ఏం చెప్పిండు భట్టి విక్రమార్క ఓ టీవీ చర్చల, మాకు మొత్తం తెలుసండి, 50 ఏళ్ళు దేశాన్ని నడిపిన వాళ్ళం, మాకు తెలివిలేదా, మాకు లెక్క తెలియదా, 5-5 సార్లు మంత్రులైన వాళ్ళం అని కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పిండు. 5-5 సార్లు మంత్రులు, ఎంపీలు, ఎంపీలైన వాళ్ళం, మాకు అన్నేరికే సంపద సృష్టించుడు తెలుసు మాకు, మా KCR కంటే ఎక్కువ తెలివి ఉంది, అన్నీ చేసి చూపెడతాం 100 రోజుల్లో అని మాట్లాడిండ్రా లేదా? ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. నేను మీకు ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఇవాళ మా దేవన్న చెప్తున్నాడు, రిటైర్ అయిన ఉద్యోగులు దాదాపు 8,000 మంది ఉన్నారు. వాళ్ళకి ఇప్పటిదాకా రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తలేవు.
వాళ్ళకు పెన్షన్లు వస్తలేవు, వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ పడతలేవు. కోర్టుకు పోతున్నారు ఒకళ్ళు ఒకరు పోతే కోర్టు ఒక్కొక్కరికి ఒక్కొక్కలకు రిలీఫ్ ఇస్తుంది. డిఏలు ఐదు ఉంటే ఒకటి ఇచ్చిండ్రు. పిఆర్సీ దిక్కు కూడా లేదు, పిఆర్సీ చూసుడు లేదు, మీకు జీతాలు ఇచ్చుడే ఎక్కువ అని మాట్లాడుతున్నారు. అందుకే దయచేసి నేను మిమ్మల్ని కోరేది, ఎప్పుడైనా మనం చూడాల్సింది ఆస్తులు అప్పులు రెండు చూడాలి. ఆనాడు మీరు అప్పచెప్పినాడు బడ్జెట్ ఎంత, ఈరోజు ఎంత, ఆ రోజు అప్పెంత, ఈరోజు ఎంత. సంవత్సరానికి KCR 40,000 కోట్లు అప్పు చేస్తే గిన్ని పనులు చేసిండు. రేవంత్ రెడ్డిని మీరు అడగాలి, ఒక సంవత్సరంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన అప్పెంతో ఎరికేనా? 1,40,000 కోట్లు. 1,40,000 కోట్లు KCR ప్రభుత్వం సంవత్సరానికి 40,000 కోట్లు అప్పు చేస్తే ఒక్క సంవత్సరంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన అప్పు 1,40,000 కోట్లు. సరే, మరి KCR ఏం చేసిండంటే, నేను జగదీశ్వర్ రెడ్డి గారు, ఈ వేదిక మీద ఉన్న మధుసూదనాచారి గారు మాకు మైక్ ఇస్తే గంట చెప్తాం ఏం చేసిండు KCR. మరి నువ్వు రేవంత్ రెడ్డి నేను అడుగుతున్నా, 1,40,000 కోట్లు అప్పు చేసినావు, ఒక్క కొత్త ఇటుక పెట్టినావా ఎక్కడన్నా?